Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇది ఈ వీడియో వచ్చేసి ఆది డ్రెస్ని బట్టి టాపు, ఆది టాప్ను బట్టి టాప్ ఎలా కట్ చేసుకోవాలి, డ్రెస్ టాప్ ఎలా కట్ చేయాలనేది అయితే ఈ వీడియో అండి. ఫస్ట్ అయితే టైలరింగ్ బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అయితే ఇది చాలా యూజ్ యూజ్ఫుల్గా ఉంటుందని అయితే ఈ వీడియో చేశాను. ఇది మీకు చాలా ఈజీగా డ్రెస్సు కస్టమర్ మీకు డ్రెస్ ఇచ్చినప్పుడు అది ఎలా కట్ చేయాలనేది అయితే ఈ వీడియోలో చెప్తాను. మీకు క్లియర్గా నీ నిదానంగా అర్థమయ్యేలాగా అయితే చెప్తాను చూడండి. ఫస్ట్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూజ్ అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఆది డ్రెస్సు మీకు కస్టమర్స్ డ్రెస్ కుట్టమని ఇలా డ్రెస్సెస్ ఇచ్చేస్తారు. కానీ అది కొంచెం ఇదిగోండి, ఉతికేసిన తర్వాత అది బాగా వాడి వాడి ఉండేసరికి షింక్ షింక్ అయిపోయి ఎగుడు దిగుడు ఉంటుంది, హెచ్చు తగ్గులు వస్తూ ఉంటుంది క్లాత్. అట్లా ఉన్నప్పుడు మీరు కరెక్ట్గా ఇదిగోండి ఈ స్టిచ్చింగ్ ఉంటుంది ఇక్కడ, ఇలా స్టిచ్చింగ్ సరి చేసుకోవాలి కరెక్ట్గా. ఈ ఇటు ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత కరెక్ట్గా అటు ఇటు కూడా సమానంగా పెట్టేసుకోండి ఆది డ్రెస్ని. మీరు ఇలా కట్ చేసినా కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. డ్రెస్సు చక్కగా చాలా ఈజీగా కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేయొచ్చు బిగినర్స్ కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా చూడండి నేను ఎలా వేస్తున్నానో అలాగే వేసి మీరు కట్ చేసుకోండి, సరి చేసుకోవాలి ముందు. ఇదిగోండి ఇక్కడ ముడతలు వస్తుంది, కట్స్ దగ్గర షింక్ అయిపోయి దగ్గరికి ముడతలు వచ్చేస్తుంది. దాన్ని సరి చేసుకొని నీట్గా వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే లైనింగ్ని ఫోల్డింగ్ వేసుకోవాలండి. అర్థమైంది కదా మీరు, నేను ఫస్ట్ వేసాను అది మీకు చెప్పలేదు. లైనింగ్ ఫోల్డింగ్ మన వైపు ఉండేలాగా వేసుకోవాలి. ఇప్పుడు డ్రెస్ని నెక్ వేసాను కదా, అటువైపు ఉండేలా. ఇక్కడ చూడండి లైనింగ్ తగ్గుతుంది. ఇది డ్రెస్ టాపు ఎక్కువ పెంచమని చెప్పారు కాబట్టి ఇక్కడ నేను లైనింగ్ని దీ ఇది ఎంత ఉందో అంత పెట్టేశాను. అర్థమైంది కదా? ఇక్కడికి లైనింగ్ను టూ మీటర్స్ ఇచ్చారండి. అదైతే అసలు సరిపోలేదు, తక్కువే వచ్చింది. అయినా సరే నాకు కస్టమరు అంతే వేసి స్టిచ్ చేసేయమని చెప్పారు. అయితే సేమ్ నేను అంతే పెట్టేసి కట్ చేశాను. ఇట్లా ఇదిగోండి ఇక్కడ మనకి ఇది నడుం వెస్ట్ లూజు, చెస్ట్ లూజు ఇక్కడ కరెక్ట్గా అయితే పెట్టేసుకోవాలి. స్టిచ్చింగ్ దగ్గరికి ఈ ఇక్కడ ముడతలు రాకుండా నెక్ దగ్గర కూడా కరెక్ట్గా ఇలా వేసేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ స్టిచ్చింగ్ దగ్గరికి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. నెక్ దగ్గర కూడా ఫస్ట్ కరెక్ట్గా మార్కింగ్ చేసిన తర్వాత పావు ఇంచు మళ్ళీ వేసుకోవాలి, ఎందుకంటే మనకి స్టిచ్చింగ్కి ఎక్స్ట్రా ఖర్చు కావాలి కాబట్టి. ఓకేనా? ఈ విధంగా ఇలా లైన్ వేసుకోవాలి. ఇక్కడ కూడా పైన షోల్డర్ మీద ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పావు ఇంచు అయితే సరిపోతుందండి మనకి స్టిచ్చింగ్కి. ఓకేనా? మనం ఖర్చు ఎంత పెట్టి స్టిచ్ చేస్తామో అంత ఖర్చు కోసం అంటే పావు ఇంచు కొంచెం ఎక్కువగా తీసుకోండి, సరిపోతుంది. ఇది ఫ్రంట్ నెక్.
ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ దగ్గర ఇలా మార్కింగ్ వేసి ఇలా ఇక్కడ లైనింగ్ని ఇది ఫోల్డింగ్ మీద ఉంటుంది, ఈ పై లైనింగ్ తీసి కింద లైనింగ్ మీదకి నెక్ బ్యాక్ నెక్ కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. అక్కడ మార్క్ చేసుకుంటే తర్వాత మనం మార్క్ చేసుకో రౌండ్ నెక్ మార్కింగ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ కూడా కట్స్ కట్స్ దగ్గర ఒక లైన్ వేసుకోండి, మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ మనకి కట్స్ మార్కింగ్ వేసుకోవాలి, తర్వాత ఘాట్లు పెట్టుకోవాలి, ఎందుకంటే అక్కడ మనకి స్టిచ్ చేసేటప్పుడు తెలియాలి కాబట్టి. ఇక్కడ కరెక్ట్గా స్టి నేను చూడండి డ్రెస్ ఎక్కడికి ఉందో అక్కడికి యువతలు కొద్దిగా ఒక్క చిన్న గీత వార వేసుకుంటున్నాను, యువతలకు వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇది పాత డ్రెస్ కాబట్టి షింక్ అయి ఉంటుంది, టైట్ ఉంటుంది. అక్కడికి ఇది డ్రెస్ లూజ్ పెట్టమని చెప్పారు కాబట్టి నేను కొద్దిగా యువతలకు వేస్తున్నాను. కరెక్ట్గా ఇక్కడికైతే కరెక్ట్గా వస్తుందండి. మళ్ళీ స్టిచ్ చేసేటప్పుడు నేను కొంచెం యువతలకి అవతలకి స్టిచ్చింగ్ వేద్దామని చెప్పి నేను కరెక్ట్గా మీకు చూపించడం కోసం, మీకు అర్థం అవ్వాలి కదా, అందుకని నేను ఇలా మార్కింగ్ చేశాను. కరెక్ట్గా ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇదిగోండి, ఇది ఓపెన్స్ అనేవి అటువైపు ఉండాలి, అర్థమైంది కదా. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. ఇక్కడ కట్స్ దగ్గర ఇక్కడ ఇది కరెక్ట్గా వస్తుంది, యువతలకు వేసుకోవాలి. One and half inch one inch అవతలకు వేసుకోండి, సరిపోతుంది. అంటే ఇక్కడ ఇక్కడ కస్టమర్ మీకు ఇచ్చిన మెజర్మెంట్స్ని బట్టి ఇలా పెట్టుకుంటే ఇక్కడ ఇలా పెట్టేసుకోండి. లేదు పెంచమంటే కొంచెం కట్స్ ఇక్కడ వెడల్పు కావాలి అని అడుగుతారు కొద్దిగా, అప్పుడు మనం కొంచెం పెంచుకోవాలి. ఇక్కడ మాత్రం ఖర్చు ఇక్కడే పెట్టేసేయండి, ఎక్స్ట్రా పెట్టాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. ఇక్కడికి ఇది ఖర్చు అండి, నేను మార్కింగ్ వేసేది ఖర్చు ఎక్స్ట్రా. ఫస్ట్ వేసిన లైన్ స్టిచ్చింగ్కి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది కదండి. ఈ విధంగా చక్కగా నీట్గా మనం ఈ డ్రెస్ని పెట్టేసి మార్కింగ్ ఇలా ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడైతే ఆర్మ్ హోలు ఎలా మార్కింగ్ వేసుకోవాలో మీకు చెప్తాను. చంక డౌన్ కోసం ఎంత తీసుకోవాలనేది. ఇదిగోండి, ఇక్కడికి ఇలా స్కేల్తో లైన్ వేసేసుకోండి. షోల్డర్ ఎంత వచ్చింది, పావు తక్కువ ఏడు ఇంచులు వచ్చిందండి. ఇది ఇదైతే సెవెన్ ఇంచెస్ వచ్చింది. అదే సెవెన్ ఇంచెస్ ఇక్కడ కూడా మార్కింగ్ వేసుకోవాలి, ఇలా లైన్ వేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ మిడిల్లో నుండి ఒకటి పావు ఇంచు తీసుకోండి. ఇలా ఇక్కడికైతే మార్క్ చేసి ఇప్పుడు ఇక్కడ కరువు మార్కింగ్ వేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు నెక్కు మార్క్ చేసుకోవాలి. నెక్కుకి ముందే మార్క్ చేసాం కాబట్టి దాన్ని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకొని ఈ బాక్స్లో మనం ఏ నెక్ కావాలి, ఏ మోడల్ ప్యాటర్న్ అనేది ఇందులో మనం మార్కింగ్ చేసుకోవాలి.
ఇదిగోండి, ఇలా ఈ విధంగా నేనైతే నెక్లెస్ నెక్లెస్ మోడల్ అయితే మార్కింగ్ వేసాను రౌండ్లోనే. ఓకేనా? ఇక్కడ ఇది వచ్చేసి ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ చంక రౌండ్కు కిందకి లోతు తీసుకోవాలి, కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ అయితే లోతు తీసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి. పైనుండి లైట్గా యువతలకి వేసుకోవాలి, కిందకు వచ్చేసరికి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. చూడండి, తీసుకోవాలి. ఎంత పావు ఇంచు వచ్చింది. ఈ విధంగా ఇలా మార్కింగ్ వేసుకోవాలి చంకలోతు కోసం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇది కట్ చేసుకుని సపరేట్ చేసిన తర్వాత మనం కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే రెండు కలిపి కట్ చేయకూడదు. మీకు చూపిస్తున్నాను చూడండి. నేను ఫస్ట్ వేసిన లైన్ మీద కట్ చేస్తున్నాను. ఇదిగోండి, మీరు మర్చిపోయి కనుక ఇలా సెకండ్ వేసిన లైన్ మీద కనుక కట్ చేశారు అంటే కనుక డ్రెస్ బ్యాక్స్ బ్యాక్ పార్ట్లో చంక దగ్గర టైట్గా వస్తుంది, పట్టేసినట్టు వస్తుంది. ఫస్ట్ మనం ఫస్ట్ వేసిన లైన్ మీద కట్ చేసుకోవాలి. ఆ తరువాత రెండు సపరేట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ చేసిన మార్కింగ్ని కట్ చేసుకోవాలి. ఇది టూ మీటర్స్ లైనింగ్ అండి. టూ మీటర్స్ లైనింగ్ని లైనింగ్కి కొంచెం ఫైవ్ ఇంచెస్ అయితే మళ్ళీ తగ్గింది. దాన్ని కట్ చేసి వేసేయమన్నారు. హ్యాండ్స్ మాత్రం హ్యాండ్స్కి లైనింగ్ లేదు. ఈ కస్టమర్ వచ్చేసి మనకి న్యూ కస్టమరు షాప్ దగ్గర అయితే ఫస్ట్ ఒక డ్రెస్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నేను దాన్ని సేమ్ ఇదే మెజర్మెంట్స్ పెట్టేసి స్టిచ్చింగ్ చేశాను. స్టిచ్ చేస్తే మళ్ళీ టెన్ పది డ్రెస్సులు తీసుకొచ్చి ఇచ్చారండి. చూశారు కదా, ఇది ఎలా కట్ చేశాను, సేమ్ ఇంతే కట్ చేశాను. నాకు పది డ్రెస్సులు తీసుకొచ్చి ఇచ్చారు. మీరు కూడా ఇలాగే కట్ చేసుకోండి నీట్గా. మనం అది తీసుకున్న డ్రెస్సు దాన్ని కరెక్ట్గా వేసుకొని కస్టమర్ ఇచ్చిన డ్రెస్సు కరెక్ట్గా వేసి కట్ చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. వాళ్ళు దానికి ఏదన్నా చెప్తే కనుక సరిచేసి స్టిచ్చింగ్ చేయాలి. ఇదిగోండి, ఫ్రంట్ పార్టు ఇక్కడ లోతు తీసుకోవాలి, చంక లోతు తీసుకోవాలి. నేను సపరేట్ చేశాను చూసారా, అర్థమైంది కదా. ఇలా బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు విడివిడిగా వేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా ఈ రెండింటిని మళ్ళీ సమానంగా పెట్టేసి ఫస్టే నేను మార్క్ చేయాలి, నేను మర్చిపోయాను, మీకు చెప్పలేదు. బ్యాక్ నెక్ కూడా కట్ చేసిన తర్వాత చూపిస్తాను. బ్యాక్ నెక్ రౌండ్ అయితే పెట్టేశాను.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో యూజ్ అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి, ఓకేనా? ఇదిగోండి ఇట్లా చూడండి, ఈ రెండు సమానంగా పెట్టేసి ఫస్టే మార్క్ చేయాలి. నేను మరి మర్చిపోయాను, ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇలా మార్కర్ వీల్తో ఇక్కడ మార్కింగ్ వేసుకోండి. ఇలా ఎందుకంటే మనం ఇది మళ్ళీ మెజర్మెంట్స్ పెట్టి చూ ఆ మెజర్మెంట్స్ చూసుకుంటూ మనం స్టిచ్ చేసే పని లేకుండా చూడండి. ఇదిగోండి ఇలా ఇటువైపు కూడా మార్కింగ్ పడుతుంది. ఈ మార్కింగ్ మీద మనం స్టిచ్చింగ్ వేసి స్ట్రైట్గా స్టిచ్చింగ్ వేసేసుకోవచ్చు. రెండు కుట్లు వేసుకున్న తర్వాత మనం కట్స్ కుట్టుకోవాలన్నమాట, ఓకేనా? అలా అయితే మనం మార్క్ చేసుకుంటే మార్కర్ వీల్తో, ఓకేనా ఫ్రెండ్స్? అర్థమైంది కదండి. ఇప్పుడైతే ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఎలా కట్ చేయాలో ఎందుకు చూపిస్తున్నానంటే మీకు ఇది చూడండి, ఇది డిజైన్ వచ్చింది. డిజైను ఈ ఫోల్డింగ్ మీద వేసేస్తే ఒకటి తిరగబడుతుంది, రివర్స్లో వస్తుంది, ఒకటి కరెక్ట్గా వస్తుంది. కాబట్టి ఇలా సపరేట్ చేసుకోండి. మీరు దీన్ని గమనించుకోవాలి. నేను మీకు చెప్తున్నాను కానీ స్టార్టింగ్లో నేను కూడా అలాంటి పొరపాట్లు చేశానండి, అందుకే మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఇలాంటి పొరపాట్లు బిగినర్స్కి కంపల్సరీగా వస్తూ ఉంటాయి. నేను ఫోల్డింగ్ మీద కట్ చేసేస్తే బ్యాక్ రివర్స్లో వచ్చేది, ఫ్రంట్ కరెక్ట్గా వచ్చేది. కాబట్టి నిదానంగా నేను అవన్నీ కూడా నేర్చుకున్నాను. ఇట్లా మీరు కూడా కొంచెం శ్రద్ధగా గుర్తుపెట్టుకోండి. ఈ డిజైన్ చూ నేను కరెక్ట్గా వేస్తున్నానంటే దీనికి ఇది సపరేట్ చేసి విడివిడిగా కట్ చేస్తున్నాను. ఇది తర్వాత హైటు మనం లైనింగ్ మీదే కట్ చేసాము. హైట్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీరు కస్టమర్ మెజర్మెంట్స్ ఎంతైతే తీసుకుంటారో ఫార్టీయా, థర్టీ నైనా, థర్టీ ఎయిటా, ఎంతైతే అంత మీరు ఇప్పుడు పెట్టుకోవాలి. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద మనం కట్ చేసుకోవాలి. నేను లైనింగ్ వేసి కట్ చేసేస్తున్నాను, మీకు ఇక్కడ చూపించలేదు. మీకు ఇదేంటంటే ఎక్స్ట్రా ఎంత ఉంటే ఎంత ఉంటే అంత పెట్టేసేయమన్నారు కస్టమరు. ఇక్కడ ఎంత పొడుగుంటే అంత హైట్ ఎంత ఉంటే అంత పెట్టేసేయమన్నారు. నేను అంతా కట్ చేసేసాను. లైనింగ్ కాకుండా మెయిన్ ఫ్యాబ్రిక్ ఎంత హైట్ ఉంటే అంత పెట్టమన్నారనమాట. ఇప్పుడు ఇది మిగిలిన పీసు, సైడు సైడ్ మిగిలిన పీసు ఏమవుతుంది, ఇలా వచ్చింది కదా. ఇవి హై ఇవి వచ్చేసి హ్యాండ్స్ ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చిందండి, ఫోర్టీన్ ఇంచెస్ వచ్చింది హ్యాండ్స్ పొడవు వచ్చేసి. అయితే ఇది మిగిలిన పీస్ ఇదే కాబట్టి ఇక్కడ మిడిల్లోకి మనకి జాయింట్ పడుతుంది. ఇలా నేను టూ ఇంచెస్ ఎక్స్ట్రా కట్ చేశాను, అంటే ఫోర్టీన్ ఇంచెస్ తీసుకోవాలి. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇలా కట్ చేసేసాను. క్లాత్ని ఫోర్ లేయర్స్ కింద వేసి కట్ చేస్తున్నాను.
మీకు అర్థమవుతుంది కదండి. కొంచెం నేను చెప్పడంలో ఏదైనా మిస్టేక్ చే చేయొచ్చు, చెప్పలేకపోవచ్చు. కానీ ఈ విధంగా మీరు చూసిన దాన్ని బట్టి అర్థం చేసుకొని చక్కగా నీట్గా ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. ఇదిగోండి, ఈ డిజైన్ కూడా ఇలా మనం కరెక్ట్గా వేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ మీద కటింగ్ చేసేసామనుకోండి, డిజైన్ కూడా తిరగబడుతుంది. ఇది కూడా నాకు అనుభవం అయింది. నేను ఇలాంటి పొరపాట్లు చేశాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను. ఇదంతా వివరంగా చూపిస్తున్నాను. డ్రెస్సు ఎలా వేసుకోవాలి అనేది, క్లాత్ని ఫ్యాబ్రిక్ ఎలా వేసుకోవాలి, ఎలా కట్ చేయాలనేది. ఇదిగోండి, ఇలా రివర్స్లో వేసుకోవాలి మనం. ఎందుకంటే హ్యాండ్స్ అటాచ్ రెండు కలిపి జాయింట్ చేసిన తర్వాత మళ్ళీ హ్యాండ్ లో తీసుకోవాలి కాబట్టి మనం జాయింట్ చేసేటప్పుడు కూడా పొరపాటు రాకుండా అతికించుకోవాలి. కాబట్టి ఈ విధంగా వేసుకొని ఇప్పుడు హ్యాండ్ లూజ్ మార్కింగ్ వేస్తున్నాను చూడండి. హ్యాండ్ లూజ్ మార్క్ చేసిన తర్వాత ఆర్మ్ లూజు చెక్ చేస్తున్నాను. Arm loose ten inches, ten and half inches వచ్చిందండి. ఇది చాలా పెద్ద size, forty six forty six inches, forty five inches hip loose వచ్చింది ఈ ఈ డ్రెస్కి. ఇదిగోండి, ఇలా హైట్ తీసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను. చంక డౌన్ కోసం మార్కింగు ఫోర్ ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నుండి మనం టెన్ ఇంచెస్ అంటే పదిన్నర ఇంచులు, టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకొని ఇప్పుడు ఇక్కడ టూ ఇంచెస్, ఈ టూ ఇంచెస్ దగ్గర నుంచి ఇలా కిందకి డౌన్కి మార్క్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే ఇక్కడికి కరెక్ట్గా వస్తుంది చూడండి. ఇది లూజు, ఈ ఈ లైను ఈ లైను మనకి స్టిచ్చింగ్ వస్తుంది. ఇది ఎక్స్ట్రా ఖర్చు. ఇక్కడ ఇక్కడ జాయింట్ అతుకులు పడతాయి, క్లాత్ వేసుకోవాలి. అర్థమైంది కదా? పదిన్నర ఇంచులు ఆర్మ్ లూజ్ వచ్చిందండి. ఎంత పెద్ద సైజో మీకు అర్థమైంది కదా. ఇట్లా ఇదిగోండి, ఇవి అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసిన తర్వాత మన హ్యాండ్లో తీసుకోవాలి. నేను ముందు దీనికైతే మీకు చూపించి చెప్పట్లేదు, నేను వేరే డ్రెస్ కూడా కట్ చేశాను, దానికి చెప్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇది ఇదైతే క్లాత్ ఎక్కువ ఉంది, దీన్ని కట్ చేశాను. అది ఎలా హ్యాండ్లో ఎలా తీసుకోవాలో మీకు ఇందు ఈ ఈ క్లాత్ మీద చెప్తాను. సేమ్ ఇది ఈ ఈ కస్టమర్దేనండి ఈ డ్రెస్ కూడా. పది డ్రెస్సులు ఇచ్చారని చెప్పాను కదా, అందులో ఒకటి ఇది కూడా చూడండి. ఇక్కడ నుండి ఈ మిడిల్ దగ్గర నుంచి ఇక్కడికి వన్ ఇంచు మార్కింగ్ వేసుకోండి. మన వీడియోస్ చూస్తే మీకు ఇది అర్థమవుతుంది. మన ఛానల్లోకి వెళ్ళి చూడండి హ్యాండ్ లోత్ ఎలా తీసుకోవాలనేది. ఇదిగోండి, ఇలా టేప్ని ఇక్కడికి పెట్టేసేసి ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ వేసుకొని మళ్ళీ టేప్ని పెట్టేసి ఒక హాఫ్ ఇంచు కిందకి మార్క్ చేసుకోవాలి. ఇది పెద్ద సైజు కాబట్టి ముప్పావు ఇంచు అయితే తీసుకోవాలి.
ఇక్కడి నుంచి ఈ ఖర్చులోని కలిపేసుకోవాలి. ఈ పైన వన్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసాం కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఇలా కలుపుకోవాలి. ఈ మార్కింగ్ మీకు అంతగా కనిపించకపోవచ్చు, నేను కటింగ్ చేస్తాను చూడండి. కట్ చేసినప్పుడు బాగా కనపడుతుంది చూడండి. ఇదిగోండి ఐబ్రో షేప్లో వచ్చింది కదా. ఇట్లా మనం హ్యాండ్లో తీసుకోవాలి. ఏ డ్రెస్కైనా సరే చిన్న సైజు డ్రెస్ అయితే హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇది పెద్ద సైజు కాబట్టి ముప్పావు ఇంచు నేను తీసుకున్నాను. ఇదిగోండి, ఇది ఇలా అటాచ్ చేసిన తర్వాత మనం హ్యాండ్ లోతుని తీసుకోవాలి. తర్వాత తీసుకొని స్టిచ్ చేసేటప్పుడు కటింగ్ చేస్తాను నేను. ఓకేనా. ఇదిగోండి, ఇది కూడా చూడండి, ఇక్కడ తగ్గింది కదా లైనింగ్. కస్టమర్ ఎంత ఉంటే అంతే పెట్టమన్నారు. ఇది పొడవు ఎక్కువ పెట్టమని చెప్పారు కాబట్టి ఇక్కడ మీరైతే మాత్రం త్రీ ఇంచెస్ ఇదిగోండి ఇక్కడికి కట్ చేసుకోండి. ఇంత లైనింగ్ పెట్టుకుంటేనే మనకి ఫినిషింగ్ అనేది డ్రెస్ బాగుంటుంది, ఫిట్టింగ్ బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. Thank you, thanks for watching.